హాయ్ మిత్రులందరికీ స్వాగతం. సో మనకి ఎగ్జిట్ పోల్స్, ఎలక్షన్స్ రాబోతున్నాయి. స్పెక్యులేటివ్ మూవ్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే లైక్ స్ట్రాంగ్గా మనం కొన్న especially options ten times twenty times అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, మూడు వందలు, రెండు వందలు అవ్వచ్చు. ఓకే, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా మార్కెట్స్ గురించి పాజిటివ్గా మాట్లాడటం అనేది జరిగింది. అయితే ఒక ఇఫోరియా అనేది క్రియేట్ అయిందనమాట. మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అంటే స్పెక్యులేటివ్ మూవ్ డెఫినెట్గా nobody knows what is going to happen, నిజంగా ఏం తెలియదు అనమాట. ఎందుకంటే ఈ డేటా అంత పనిచేయదు, ఎందుకంటే ఇది మేజర్ ఈవెంట్ కాబట్టి. అప్పుడు సెంటిమెంట్, ఆ యొక్క ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, రిజల్ట్స్ కావచ్చు, ఆ సెంటిమెంట్ ఏ విధంగా తీసుకుంటారు అనేది క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తుంది. అయితే సేఫ్గా మనం ఎలా వెళితే బాగుంటుంది అనేది వీడియోలో డిస్కస్ చేద్దాం, చివరి దాకా చూడండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనం టెలిగ్రామ్లో ట్రేడ్స్ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాం, క్వాలిటీ స్టాక్స్ గురించి మాట్లాడుతున్నాం అండ్ స్ప్రెడ్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఈరోజు మనం తీసుకున్న స్ప్రెడ్లో మ్యాక్స్ ప్రాఫిట్ అనేది మనకు రావడం జరిగింది. మ్యాక్స్ లాస్ రిస్క్ రివార్డ్ బాగాలేదు, but still profit of probability sixty five percent ఉంది. సో సేమ్ మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే దీనికి హార్డ్లీ మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అవసరమైంది. ఇది కూడా నేను అప్డేట్ చేశాను, ఎంత మనం తీసుకుంటే ఒక స్ట్రాటజీ ఎంత క్యాపిటల్ అవసరం అవుతుంది, that is also major important point అనమాట, ఎస్పెషల్లీ స్మాల్ ట్రేడర్స్కి. దాని తర్వాత ఈరోజు మనకి టోటల్గా four hundred and thirty six rupees ఏదైతే ఉందో కంప్లీట్ ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో మీరు ఇంకా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే డెఫినెట్గా జాయిన్ అవ్వండి, ఎందుకంటే మంచి మొమెంటం ఉన్న స్టాక్స్ మనం పోస్ట్ చేస్తాం అండ్ స్ట్రాటజీస్ కూడా షేర్ చేస్తూ ఉంటాం. ఇక బిగ్గర్ పిక్చర్లో మార్కెట్ ఏం చెప్తుంది? ఓకే, టోటల్గా మేజర్ ఇండిసెస్, నిఫ్టీ ఇండిసెస్ అనేది చూసుకుంటే ఎన్ఎస్సి ఇండిసెస్ అంటాం. దాంట్లో ఫార్మా చూడండి బుల్లిష్గా ఉంది, హెల్త్ కేర్ కానీ మెటలు, మీడియా కొద్దిగా పాజిటివ్గా ఉంది. పాజిటివ్ అంటే ఏం జరిగిందంటే దాంట్లో క్వాలిటీ ఉన్న స్టాక్స్ లీడ్ చేస్తున్నాయి అన్నమాట మార్కెట్ని. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టాప్ లూజర్లో సిఎన్ఎక్స్ ఫైనాన్స్ అంటే ఫిన్ నిఫ్టీ అనేది మనకు కనిపిస్తుంది. టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ డబుల్ టాప్ అనేది క్రియేట్ చేసింది. బట్ ఫ్రెండ్స్ ఈ యొక్క లెవెల్ నెక్ లైన్ అంటాం, ఏది ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై ఏడు లెవెల్ అనేది, అది బ్రేక్అవుట్ జరిగిందంటే ఏంటంటే మార్కెట్ ఇంకా ట్రెండ్ రివర్స్ అయినట్టు అర్థం అనమాట, especially short to medium term. Okay, clear. అయితే price action మనకేమన్నా క్లూస్ ఇచ్చిందా అంటే డెఫినెట్గా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క పాయింట్ దగ్గర చూడండి రెండు డోజీ క్యాండిల్ ఫార్మేషన్ డైరెక్ట్గా ఏంటంటే మనకి గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ తర్వాత కూడా మళ్ళీ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లోని బ్రేక్ చేసుకొని మార్కెట్ కిందకి రావడం అనేది జరిగింది. సో ఫాలోఅప్ అనేది డౌన్ సైడ్ ఉండొచ్చు, that is what we are expecting అనమాట. అయితే ఏ లెవెల్ని మనం వాచ్ చేయాలి? అఫ్కోర్స్ మార్నింగ్ మనం బేరిష్ వ్యూలో ఉన్నాం, based on the open interest and price action రెండు కూడా వీక్గానే ఉన్నాయి, ఎందుకంటే గ్యాప్ డౌన్ జరిగినాయి. యాక్చువల్గా స్ట్రాంగ్ బుల్లిష్లో ఉన్నాం, సడన్గా గ్యాప్ డౌన్ జరిగింది. బట్ గ్యాప్ ఫిల్ చేస్తున్నారు కానీ రెండు రోజుల నుంచి కూడా డోజీస్ ఫార్మేషన్ జరుగుతుంది, పాసిబిలిటీ ఉంది మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడానికి కూడా.
ఆ ఉద్దేశంతో మనం ఏంటంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీ బేరిష్ సైడ్ అనేది ఉండటం జరిగింది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే చూడండి, ఇక్కడ ఒక హై అనేది కనిపిస్తుంది ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై నాలుగు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది మంచి బుల్లిష్ క్యాండిల్ అనమాట. ఈ బుల్లిష్ క్యాండిల్ పైన జనరల్గా ఏంటంటే మనకి సపోర్ట్ లాగా ఉంటుంది. ఏది మార్కెట్ ఈ విధంగా డ్రాప్ అయ్యి ఇక్కడ నుంచి బౌన్స్ అయితే కూడా సపోర్ట్ లాగా ఉంటుంది. బట్ అలా అవ్వలేదు కాబట్టి ఈ లెవెల్ అనేది మనకి రెసిస్టెన్స్ ఇమీడియట్గా. ఇక క్రూషియల్ సపోర్ట్ వచ్చేసరికి మనకి twenty one thousand two fifty three hundred two fifty to three hundred మధ్యలో కనిపిస్తుంది. ఈ ట్రెండ్ లైన్ అనేది మనకి ఇంపార్టెంట్ సపోర్టు. ఒకవేళ ఇక్కడ గాన సపోర్ట్ తీసుకుందంటే మళ్ళీ బౌన్స్ అయ్యే అవకాశం ఉంది, లేదంటే నెక్ లైన్ అనేది మనం నెక్స్ట్ సపోర్ట్ అనేది ఇక్కడ దాకా అనమాట తీసుకోవచ్చు. అదే ఈరోజు మార్కెట్స్ పడిపోవడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఒకటేమో రేట్ కట్ అనేది జరగట్లేదు, దాని తర్వాత డాలర్ ఇండెక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. అంటే ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు ఏంటంటే డాలర్స్ బై చేస్తున్నారు, ఇండియన్ రూపీ అనేది వీక్ అయిపోయింది ట్వంటీ పైసా దాకా. అండ్ ఈ యొక్క ఎలక్షన్స్ అన్సర్టనిటీ కూడా ఒక రీజన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. మనం ఇంతకుముందు చెప్పుకున్న ఇక్కడ సప్లై ఉండొచ్చు అని చెప్పేసి, ఎనీహౌ సప్లై ఉంది, అక్కడి నుంచి కూడా మార్కెట్ అనేది కిందకి వెళుతూ ఉంది. ప్రస్తుతం మనం ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ జరిగిందంటే మార్కెట్లో చూడండి, ఈ యొక్క ట్రెండ్ లైన్ బ్రేక్ డౌన్ జరిగిందనుకోండి మంచి వాల్యూమ్స్తో ఫీచర్స్లో డెఫినెట్గా అంటే మనకి షార్ట్ సైడ్ అనేది ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ సర్వీస్ సెక్టార్ ఇక్కడ కొద్దిగా రిజెక్ట్ చేయబడింది, ప్రీవియస్గా హైని బ్రేక్ చేయడానికి ట్రై చేసింది కానీ అవ్వలేదు. ఆయిల్ సెక్టరు టెంపరీ రెసిస్టెన్స్ ఉంది దీంట్లో, దీన్ని మనం డైరెక్ట్గా ఏంటంటే వీక్నెస్ అని చెప్పలేం, జనరల్గా కన్సోలిడేషన్ తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే దాన్ని మనం స్టేజ్ టూ అక్యుములేషన్ అంటాం. దాని తర్వాత IT sector మాత్రం ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా వీక్గా ఉంది, అన్నీ చాలా చక్కగా పాజిటివ్గా ఉంటే వీక్గా ఉంది. రియాలిటీ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, వీక్నెస్ ఏం కనిపించట్లేదు. ఇన్ఫ్రా కూడా అంతే ఉంది, కమోడిటీస్ కూడా అంతే ఉన్నాయి, ఎనర్జీ కూడా అంతే ఉంది. ఎఫ్ఎంసీజీ కొద్దిగా ప్రెషర్లో ఉంది, పిఎస్యు బ్యాంక్స్ వాలటైల్గా ఉన్నాయి. సో కన్సంప్షన్ ఇండియా మాత్రం చాలా చక్కగా బుల్లిష్గా ఉంది, పిఎస్సి సెక్టారు బులిష్గా ఉంది. ఆటో సెక్టార్ అయితే అల్టిమేట్గా పైకి వెళ్తూ ఉంది, ఎందుకంటే చూడండి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో వెళ్తూ ఉంది. అండ్ మీడియాలో ఏదన్నా క్వాలిటీ స్టాక్స్ ఉంటే మనం ఐడెంటిఫై చేయొచ్చు, ఎందుకంటే అండర్ ప్రెషర్లో ఉంది సెక్టర్ మొత్తం కూడాను. అండ్ మెటల్స్ రీసెంట్గా ఒక హైని బ్రేక్ చేసుకొని పైకి వెళ్ళడం అనేది జరిగింది. హెల్త్ కేర్, హా this is very important. Health care సెక్టార్లో కొంత బులిష్నెస్ కనిపించింది. నిన్నటి రోజు మనం చూసుకుంటే ఏమైంది, IT sector వీక్గా ఉంది, ఇన్ఫోసిస్ కానీ విప్రో కానీ ఎస్పెషల్లీ ఏడిఆర్స్, బట్ మన డాక్టర్ రెడ్డిస్ టూ పర్సెంట్ పాజిటివ్గా ఉంది. సో ఈ లెవెల్ గన సో ప్రస్తుతానికి హెల్త్ కేర్ సెక్టార్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా మనం ఏం చేయొచ్చు అంటే వాచ్ లిస్ట్లో పెట్టుకొని ఏవి స్ట్రాంగ్గా ఉన్నాయి as compare to the index అనమాట, వాటిని మనం కనుక ఐడెంటిఫై చేసి ముందుగా అక్యుములేషన్ చేసి పెట్టుకున్నామంటే ఇక్కడ కనుక బ్రేక్అవుట్ అయిందనుకోండి అటువంటి స్టాక్స్ అనేది చాలా చక్కగా ఫాస్ట్గా మూవ్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ప్రస్తుతం మనకి చూడాల్సిన సెక్టర్ హెల్త్ కేరు.
అండ్ దానికి రిలేటెడ్గా ఫార్మా సెక్టర్ కూడా మంచి లెవెల్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఈ లెవెల్ అనేది పాసిబిలిటీ ఉందన్నమాట బ్రేక్ అయ్యి పైకి వెళ్ళటానికి. ఓకే, అగైన్ ఫార్మా సెక్టార్ నుంచి అండ్ హెల్త్ కేర్ సెక్టార్ నుంచి మనం ఏంటంటే మంచి క్వాలిటీ స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లో పెట్టుకుంటే బెటర్. ఇక సో ఫ్రెండ్స్, హైపోథెటికల్గా ఇది స్పాట్ ప్రైస్ అనుకుందాం నిఫ్టీకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు ఐదు వందల పాయింట్లు వెళ్తుంది అనుకుందాం, లేకపోతే కిందకైనా ఐదు వందల పాయింట్లు వెళ్తుంది అనుకుందాం. ఎందుకంటే ఇది బిగ్ ఈవెంట్ కాబట్టి ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మినిమం అనమాట. సో ఒకవేళ నిజంగానే నిఫ్టీ ఐదు వందల పాయింట్లు వెళ్తే మనం తీసుకునేది కొద్దిగా ఓటీఎమ్స్ ప్లాన్ చేస్తాం. ఓకే, ప్రస్తుతానికి నేనేం చేస్తున్నానంటే బుల్లిష్ వ్యూ అనేది తీసుకుంటున్నాను. ఎటైనా వెళ్ళొచ్చు, బుల్లిష్ వెళ్ళొచ్చు, బేరిష్ వెళ్ళొచ్చు. బుల్లిష్ వెల్ వ్యూలో మనం స్పెక్యులేషన్ని సేమ్ బేరిష్ సైడ్ అనేది ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్పెక్యులేషన్ కోసం నేనేం చేస్తున్నానంటే టెన్ థౌజండ్ అనేది కేటాయిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే టెన్ థౌజండ్ ఉన్నదాన్ని ట్వంటీ రూపీస్ పెట్టి ఆప్షన్ బై చేయడం జరుగుతుంది. ఓకే, అప్పుడు మనకి ఎన్ని క్వాంటిటీ వస్తాయి? ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ వస్తాయి. ఏది నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. అయితే ఈ యొక్క వచ్చిన క్వాంటిటీని ఏం చేస్తున్నానంటే నేను నాలుగు పోర్షన్స్గా విభజిస్తున్నా. ఒకటేసారి ఎగ్జిక్యూట్ చేయకుండా ఒక టాక్టిక్ అనేది మనం ప్లే చేస్తున్నాం. సో ఒక ఫార్ములా వేద్దాం, ఫైవ్ హండ్రెడ్ దాని తర్వాత డివైడెడ్ బై ఫోర్ వేస్తే మనకి నూట ఇరవై ఐదు క్వాంటిటీ వస్తాయి. ఓకే, నూట ఇరవై ఐదు. ఇక్కడ చూడండి, మనం బై చేసింది ట్వంటీ రూపీస్ అంతేనా, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది ఒక యూనిట్. దీన్ని మనం ఏ విధంగా ఎగ్జిట్ అవ్వాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఎగ్జిట్ is very important. నేనేం చేస్తున్నానంటే దీన్ని ఇక్కడ కాపీ పేస్ట్ చేస్తున్నాను. ఇది వన్ ట్వంటీ ఫైవ్ లాటు, అదే క్వాంటిటీ అనమాట. నాలుగు భాగాలు చేసాం కదా. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే డబుల్ అయింది, టూ ఎక్స్ అయిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట, టూ టైమ్స్ అయింది. ఇక్కడ మనకి సెకండ్ది వన్ ట్వంటీ ఫైవ్, దాని తర్వాత ట్వంటీ క్వాంటిటీ ఉన్నాయి కదా, ఇది సెకండ్ యూనిట్. ఇదేమవుతుంది అనుకుంటున్నానంటే ఫోర్ టైమ్స్ అయిద్ది అనుకుంటున్నాను నేను. దాని తర్వాత one twenty five quantity twenty rupees, ఇక్కడ టెన్ టైమ్స్ అయిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. దాని తర్వాత one twenty five quantity twenty rupees, ఇక్కడ వచ్చేసరికి ట్వంటీ టైమ్స్. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ నేనేం చేశానంటే మనం తీసుకున్న ఇరవై రూపాయల ఆప్షను టూ టైమ్స్ అవ్వచ్చు, ఫోర్ టైమ్స్ అవ్వచ్చు, టెన్ టెన్ ఎక్స్ అనమాట, ట్వంటీ ఎక్స్ అవ్వచ్చు. ఇంకెంతకంటే మనం ఎక్కువగా గ్రీడ్కి వెళ్ళట్లేదు, వెళ్ళొచ్చు కూడా ఒక్కొక్కసారి థర్టీ ఫార్టీ ఫిఫ్టీ టైమ్స్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, we don't know exactly. అయితే ప్రస్తుతం ఏంటంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ టూ టైమ్స్ అయింది అనుకోండి, అంటే ఏంటి మనం తీసుకున్న ఇది టూ టైమ్స్ అయింది. అంటే ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే మల్టిప్లై చేస్తున్నాను, మనకి ఎంత ప్రీమియం వస్తుంది అని చెప్పేసి ఒక సింపుల్ క్యాలిక్యులేషన్ వేద్దాం. ట్వంటీ దాని తర్వాత into five thousand. For example మనం ఏం చేసాం, పదివేల రూపాయలు పెట్టి ఇరవై రూపాయలు అన్న ఆప్షన్ని బై చేస్తే ఐదు వందల క్వాంటిటీ వచ్చింది. దాన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసాం, each one one twenty five అనమాట. అయితే ఫస్ట్ మనం కొన్న ఇరవై రూపాయలు నలభై రూపాయలు అయిందనుకోండి, ఇంకెంత కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతే చేయలేము అనమాట, ఏమి చేయలేము. ఓకే, ఫార్టీ రూపీస్ అయింది ఇది. ఓకే, అంటే మనం పెట్టిన రెండు వేల ఐదు వందలు ఒక యూనిట్కి ఏమైందంటే డబుల్ అయిపోయింది, ఫైవ్ థౌజండ్ వచ్చింది. ఓకే, ఇది హిట్ అయింది అనుకుందాం టార్గెట్ ఈ కేసులో. రెండోది ఫోర్ టైమ్స్ అయింది, అంటే మనం తీసుకున్న ఇరవై రూపాయల ఆప్షను ఏమవుతుంది, ఎనభై రూపాయలు అయింది అనుకుందాం. ఓకే, ఆ కేసులో మనకి ఎంత వస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఒక ఫార్ములా వేస్తున్నాను, ట్వంటీ దాని తర్వాత ఫోర్ టైమ్స్ అయితే పదివేల రూపాయలు రావడం జరుగుతుంది. క్లియర్ ఇది? రైట్, పదివేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఏది ఈ రెండు హిట్ అయితే, అంటే మనం తీసుకున్న ఆప్షన్ టూ టైమ్స్ అయింది, దాని తర్వాత ఫోర్ టైమ్స్ కూడా అయింది. ఫాస్ట్గా ఒకటే క్యాండిల్ వెళ్ళిపోయినా సరే మనకి ఇలా వస్తుంది. దాని తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెన్ టైమ్స్ అయింది అనుకోండి, ఏది థర్డ్ది. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే దీన్ని కూడా మల్టిప్లై చేస్తున్నాను, ట్వంటీ ఫైవ్ థౌజండ్ రావడం జరుగుతుంది. అగైన్ ఇక్కడ మనం చూసుకుంటే ఏది ట్వంటీ టైమ్స్ అయింది అనుకోండి లక్కీగా, దాని తర్వాత ట్వంటీ, దాని తర్వాత ట్వంటీ టైమ్స్ అయింది, వేస్తే మనకి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అనేది రావడం జరిగింది. సో టోటల్గా చూడండి ఫ్రెండ్స్, మనకి టూ ఎక్స్ అయితే ఐదు వేల రూపాయలు వస్తుంది. ఇది కన్నా హిట్ అయింది అనుకోండి, ఇవన్నీ ఫెయిల్ అయినాయి అనుకుందాం, ఇవన్నీ ఫెయిల్ అంటే మనం అనుకున్న టార్గెట్ అసలు రాలేదు, జస్ట్ మనం కొన్న ఇరవై రూపాయలు ఫార్టీ రూపీస్కి వెళ్ళింది, అక్కడ నుంచి జీరో అయిపోయింది అనుకోండి. ఈ ఫార్టీ రూపీస్ దగ్గర మనం ఆర్డర్ పెట్టాం కాబట్టి మనకి ఎగ్జిక్యూట్ అయిపోద్ది ఇది. సో టోటల్గా మనం ఇన్వెస్ట్ చేసిన I mean ten థౌజండ్లో ఫైవ్ థౌజండ్ మిగిలిద్ది. ఓకే, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనం లాస్ అయిపోయాం, రైట్. దాని తర్వాత ఒకవేళ లక్కీగా ఇది హిట్ అయింది అనుకోండి, ఇప్పుడు చూడండి మనకి ఈ రెండు కలిపి పదిహేను వేలు అవుతుంది అనమాట. పదిహేను వేలు అంటే మనం పెట్టిన టెన్ థౌజండ్ ఏమవుతుందంటే పదిహేను వేలు అవుతుంది. టెన్ కే కాస్త fifteen K, not bad. Fifty percent ఈ రెండు హిట్ అయ్యటం వల్ల మనకి ఫిఫ్టీ పర్సెంట్ గెయిన్ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూడు హిట్ అయినాయి అనుకోండి, నలభై వేలు రావడం జరుగుతుంది. అంటే మనం పెట్టిన పదివేలు ఫోర్ టైమ్స్ అయింది, ఫోర్ ఎక్స్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా హిట్ అయింది అనుకోండి, తొంభై వేలు రావడం జరుగుతుంది. ఓకేనా, తొంభై వేలు రావడం జరుగుతుంది. సో టోటల్గా మనం పెట్టిన పదివేలు కాస్త నైన్ ఎక్స్ అయిందనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం టెన్ కే పెట్టాము, టార్గెట్ ఫైవ్ టైమ్స్ పెట్టాము. ఒకవేళ అవ్వలేదనుకోండి ఈ టెన్ కే అనేది లాస్ అయిపోతాం అండ్ డిమోటివేట్ అయిపోతాం అనమాట. సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే మనం పుట్ సైడ్ కూడా ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఇదేంటంటే జస్ట్ ఒక ఇల్యూస్ట్రేషన్ పర్పస్, మన క్యాపిటల్ని మ్యాక్సిమం సాధ్యమైనంత మట్టుకి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. మన బ్యాడ్ లక్ అంత లక్ లేదు, ఇదొక్కటే అవ్వకుండా ఇదైనా మనం ఫుల్ ప్రాఫిట్లో ఉంటాం, నలభై వేలు దాకా ప్రాఫిట్ ఉంటుంది. లక్కీగా ఇది కూడా అయిపోయింది అనుకోండి, మనకి తొంభై వేలు వచ్చేస్తాయి. ఓకేనా? సో అట్లీస్ట్ డబుల్ అయితే చాలు, ఫిఫ్టీ పర్సెంట్ మనం సేవ్ అయిపోతాం. సో సేమ్ థింగ్ ఏంటంటే పుట్ సైడ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే స్పెక్యులేటివ్ అనేది ఎవరికి తెలియదు. అండ్ వెరీ గుడ్ మూవ్స్ అయితే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ప్లాన్ చేసుకుంటే దీంట్లో అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి. ఇక్కడ మీరు పెట్టే టార్గెట్ నేను టూ టూ టైమ్స్, ఇక్కడ త్రీ టైమ్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ టెన్ టైమ్స్ పెట్టాను ఫైవ్ టైమ్స్ పెట్టుకోవచ్చు, ట్వంటీ పెట్టాను టెన్ టైమ్స్ పెట్టుకోవచ్చు, ఇది తగ్గించి పెట్టుకోవచ్చు, కొద్దిగా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. But first one two steps అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనం గ్రీడ్ అనేది కంప్లీట్గా ప్లే చేయకుండా మన క్యాపిటల్ని ప్రిజర్వ్ చేసుకుంటే డెఫినెట్గా ఏంటంటే మనకి మంచి మోటివేషన్ ఉంటుంది. వర్కౌట్ అయిందనుకోండి that is అనమాట గుడ్ అనమాట. ఓకే, ఇది మన స్పెక్యులేట్ స్పెక్యులేషన్ చేసే ట్రేడ్ అని చెప్పేసి నేను షేర్ చేస్తూ ఉన్నాను. అగైన్ ఫ్రెండ్స్, ఇది రిస్క్ ఇన్వాల్వ్ అయింటుంది, జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్ అని చాలామంది మిత్రులు ఎలా చేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు కాబట్టి నేను చేయటం జరిగింది. ఓకే, హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చిందా మన వీడియోస్ అనేది లైక్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ మన లిమిటెడ్ రిస్క్తో ఏ విధంగా ట్రేడ్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఆరో తారీఖు ఎలక్షన్ ఈవెంట్ రోజు ఏంటంటే ఈవెంట్ తెలిసిన తర్వాత ఆప్షన్ ప్రీమియమ్స్ అనేవి చాలా చాలా తగ్గిపోతాయి అన్నమాట. అటువంటప్పుడు మనం ఏ విధంగా ట్రేడ్ చేసుకోవచ్చు అనేది కూడా ప్రాబ్లీ కమింగ్ డేస్లో నేను వీడియో చేస్తాను. Thank you friends, ధన్యవాదాలు.